డబ్బులు అందించిన తర్వాత ఆ రోజు కూడా కార్మికులందరూ కూడా కష్టపడి యాజమాన్యం కార్మికులు సమిష్టి కృషితో లాభాల్లోకి రావడం జరిగింది. రిజర్వ్ క్యాపిటల్ కూడా సుమారు 10,000 కోట్లకు వెళ్ళిపోయింది ఆ రోజు దాంట్లో. మళ్ళీ ఆ స్టేజ్ నుంచి వీళ్ళు ఎక్స్పాన్షన్కి వెళ్ళి 3.3 మిలియన్ టన్స్ నుంచి వాళ్ళు 7.4 మిలియన్ టన్స్కి వెళ్ళాలన్న ఆలోచన, 7.3 మిలియన్ టన్స్కి వెళ్ళాలన్న ఆలోచనతో మరి లోన్స్ తీసుకొచ్చి దాని మీద పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ప్లాంట్ని కొంచెం సింక్రనైజ్ చేయడంలో, డిపార్ట్మెంట్లు సింక్రనైజ్ చేయడంలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్లు జరిగి హుదూద్ కావచ్చు, స్టీల్ రేట్స్ కావచ్చు, మిస్మేనేజ్మెంట్ కావచ్చు, అది అటు కార్మికులకి మేనేజ్మెంట్కి సమన్వయ లోపం కావచ్చు, ఇలాగ అనేక కారణాలతో మళ్ళీ ఈరోజు లాసుల్లో ఉంటే, లాసుల్లో ఏ స్టేజ్లో ఉందంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత వచ్చిన నాటికి, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన నాటికి plant running capacity 25% ఉంది. ఎప్పుడు కూడా 25% దానికి సామర్థ్యానికి కన్నా తక్కువ, అంటే సామర్థ్యం 100% రన్ అవ్వాల్సింది 25% దాంట్లో రన్ అవుతుందంటే ఎంత ఓవర్ హెడ్స్ కాస్ట్లు అవుతాయండి, ఎంత భారం పడుతుంది. ఆ అలాంటి పరిస్థితి నుంచి కొన ఊపిరిలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని సుమారు 1650 కోట్లు, 1650 కోట్లు పెట్టి దాన్ని లాభాలకి మళ్ళీ దాన్ని 75% కెపాసిటీ తీసుకొచ్చారు. అంటే రేటెడ్ కెపాసిటీలో 75% అంటే 72 to 75% run తీసుకొచ్చారు, యూటిలైజ్ చేశారు, ఆ కెపాసిటీ యూటిలైజ్ చేసుకున్నారు. ఎప్పుడైతే ప్లాంట్ కెపాసిటీని యూటిలైజ్ చేసుకుంటే ఓవర్ హెడ్స్ తగ్గుతాయి, తద్వారా భారం తగ్గుతుంది, ఆర్థిక పరమైనటువంటి భారం తగ్గి లాభాల్లో నడ్డానికి ఉంటుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి నమ్మకం వచ్చింది, ఇక్కడ సెంటిమెంట్ని గుర్తించారు, ఇక్కడ నాయకుల యొక్క పోరాటాన్ని, అలాగే కార్మికుల యొక్క పోరాటాన్ని, నిర్వాసితుల యొక్క ఆలోచనలు తీసుకొని ఎలాగైనా దీనికి ఆర్థిక సాయం అందించాలని చెప్పేసి సుమారు 11,440 కోట్లు ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది.
అందుకని ఈ సందర్భంగా మేము ఒకటి తెలియజేస్తున్నాను. ఆ ప్యాకేజ్ అనౌన్స్ చేసే ముందు కూడా మా ఎంపీ గారు ఒక మాట చెప్పారు, ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు. వీళ్ళందరూ ఏమన్నారంటే, మీరు ప్లాంట్ కానీ ఫుల్ రేటెడ్ కెపాసిటీ, దానికి ఎంత సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యంతో ఫుల్ రేటెడ్ కెపాసిటీతో 2 సంవత్సరాలు కానీ మీరు రన్ చేయగలిగితే మీరు సేల్లో విలీనం చేయడం ఈజీ అవుతుందని చెప్పేసి.